Please subscribe to our YouTube channel. Like and share this video.
Maheshwari స్వరూపేణ త్రిశూల చంద్రాహిధరే. శూలములేమిటి? మూడు మన శరీరంలో ఉన్నాయి. త్రిశూలములు అలా పొడవుగా నిలబడి ఉన్నాయి. సుషుమ్నా నాడి ప్రధాన శూలం, ఇటు ఇడ పింగళ ఇలా ఉన్నాయి. ఇది త్రిశూలము నిలబడింది. దీన్ని నిలబెట్టు, ఎప్పుడు ఇలా వంగిపోవద్దు. త్రిశూలధారిణి చంద్ర రేఖా విభూషితే. ఈ చంద్రరేఖ అమృత ప్రసారం అవుతుంది ఇక్కడి నుంచి నీకు. నీవు గనక ప్రాణాయామ విద్య, యోగ విద్య చేసినట్లయితే ఇక్కడున్నటువంటి చంద్రుడు ఈయన, అందుకే ఈ తల పరమేశ్వర స్వరూపం అనుకున్నాం కదా. వృషభేశ్వరీదేవి ఇక్కడ విహరిస్తుంటుందనే అర్థం ఏమిటి? చంద్రరేఖ ఇక్కడున్నది, ఇక్కడి నుంచి అమృత ప్రసారము కావాలి. ఈ అమృత ప్రసారమైతే నీవే యోగివి, నీవే పరమయోగివి, నీవే పరమహంసవు. పరమహంసలు యోగులు అని మనం పరిగెడుతూ ఉన్నాం. వాళ్ళందరూ మనమే. పూర్వములో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు మనం అట్లున్నాం. వాళ్ళు ప్రయత్నం చేశారు, మనం చేయలేదు, అంతే భేదం. చేస్తే మనమే పరమహంసలము. అది ఆ రహస్యం చెప్తూ ఉన్నాడు. త్రిశూలధారిణి చంద్రే, అక్కడ శిరస్సులో ఉన్నటువంటి చంద్ర అహిధరే, శరీరము నిండా నరములే, ఇవే సర్పములు. శివుడు మనమే. ఎట్లా పడితే అట్లా ఉన్నాయి నరాలన్నీ. ఒక్కసారి చేయి చూడండి, ఇలాగా డాక్టర్ ఇట్లా అన్నప్పుడు చూడండి ఎట్లా ఉంటాయో నరాలన్నీ. ఇవే సర్పములు శరీరములో. నీవే పరమశివుడవు. సోహం. ఈ రహస్యము చెప్పటమే సప్తశతి యొక్క రహస్యతత్వం. మాహేశ్వరీ స్వరూపేణ నారాయణి నమోస్తుతే. బయట ఉన్న అమ్మవారిని నీ శరీరగతమైనటువంటి అమ్మవారు అంటే శక్తి, ఆ శక్తిని ఈ శక్తితో ఎప్పుడైతే అనుసంధానము చేస్తావో, గగనంలో గాలితో శ్వాసను అనుసంధించా. కవిత్వం ఎక్కడ పుడుతుంది? ఆమె దయాభిక్ష అక్షరాల యొక్క కలయిక ఎలా రావాలి? అక్కడున్న దానిని ఇక్కడ అనుసంధానం చేయమని చెప్తున్నానా? మరి చెయ్యాలనా కవిగా నేను? గగనంలో గాలితో శ్వాసను అనుసంధించా, కవితా కల్పక శాఖిని నేలపైకి దించా. కవితా కల్పక శాఖ అక్కడుంది, కానీ నీకు అందుబాటులోకి రావాలి కదా, తీసుకురావాలి. నా పనేమి? తీసుకురావటమే నా పని. తెచ్చావు, బాగానే ఉంది, ఇంకేమిటి? తెచ్చిన తర్వాత నన్ను నేను విరాట్టుగా ప్రతిభా పరిధిని పెంచా. మొత్తం ప్రతిభ విరాట్టుగా పెరిగా నేను. నన్ను నేను విరాట్టుగా ప్రతిభా పరిధిని పెంచా.
అవధి లేని వినయంతో అమ్మకు తల వంచా. ఎక్కడి నుంచి పుడుతుంది ఆమె? ప్రసీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే మాహేశ్వరీ స్వరూపేణ గృహీతోగ్ర మహాచక్రే దముష్ట్రోద్ధృత వసుంధరే. ఇది మనము అనుసంధానము చేసుకోవటములోనే విద్య యొక్క మాహాత్మ్యము. విద్య విద్యగా ఉంటుంది, కానీ దానిని అనుసంధానం చేసుకోవాలి, మనలో పండించుకోవాలి. అది అది ఇది ఇది ఉంటే ఉపయోగం లేదు. గుంటూరులో అద్భుతంగా మిరపకాయలు ఉన్నాయి, గొప్ప మామిడికాయలు ఉన్నాయి. బా మా గుంటూరు గురువుగారు అస్సలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టడు. ఉట్టి మామిడికాయ కాదు అమ్మగారు, దాన్ని ఇది కలిపి అది కలిపి నూనె కలిపి, ఇది మామూలు నూనె కాదండో గురువుగారు గానుగ నుంచి తెచ్చాను. అన్ని నూనెలు కల్తీలే ఇప్పుడు, కాబట్టి గానుగ నుంచి తెస్తున్నారు. అప్పుడు ఊరగాయ పెట్టారు. ఒక్కసారి మామిడికాయ తినండి గురువుగారు అసలు అంటే, ఆహా ఆహా అంత ప్రపంచం మర్చిపోయి తింటున్నాం. అబ్బా గుంటూరు మిరపకాయ ఇంత బాగుందని, దాని రంగేమి రుచి ఏమి అమ్మగారు అందరికీ తెలుసు. గుంటూరు అంటే ఓ అబ్బో గుంటూరు కారమా అని, అలా అంత అద్భుతం. అంటే సమన్వయములో ఉన్నది శక్తి. మామిడికాయ మామిడికాయే రుచి కాదు, మిరపకాయ మిరపకాయే రుచి కాదు, నూనె నూనె రుచి కాదు, ఉట్టి నూనె తాగలేము. ఈ మూడు ఉప్పు కారము సమముగా పడి ఆ రంగరించినటువంటి రసమయమైన పదార్థము అదే అమ్మవారు ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె ముక్కలు ముక్కలుగా మాట్లాడినట్టు ముక్కలు ముక్కల స్వరూపంగా అమ్మవారు దర్శనం మనం చూడాలి. ఎక్కడైనా అమ్మవారే కనపడుతుంది మనకు. సర్వ పదార్థముల యందు ఆమె దర్శనం ఇస్తుంది. కాబట్టి మహారాత్రి మహావిద్యే నారాయణి నమోస్తుతే. లక్ష్మి లజ్జే, లజ్జ సిగ్గు అన్నది గొప్ప ఆభరణము, చెప్పాను మొన్న కూడా. కాబట్టి సిగ్గు. అలా నారదుల వారు వచ్చారు, సప్తఋషులు వచ్చారు, హిమాలయుడి దగ్గరికి వచ్చారు, హిమవత్ పర్వతరాజు దగ్గరికి. అయ్యా, లోకంలో పరమేశ్వరుడు అని ఒక మహానుభావుడు ఉన్నాడండి, కైలాస శిఖరం మీద కూర్చుని ఉంటాడు ఆయన, చాలా గొప్పవాడు. మన అమ్మాయికైతే చాలా తగిన జోడు, చాలా బాగుంటుంది ఈడు జోడు, చాలా గొప్పవాడు ఆయన అని చెప్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి పార్వతీదేవి అలా వెళుతూ ఉంది. ఏవం వాదిని దేవర్షౌ భూత్వా పితురధోముఖీ లీలా కమలపత్రాణి గణయామాస పార్వతీ. కాళిదాస్ ఎంత అందంగా చెప్పాడు శ్లోకం అంటే, ఆ మాట అంటున్నప్పుడు పార్వతీదేవి ఏదో ఆకులు పువ్వులు అలా పెట్టుకుని ఆ వైపు ఇలా వెళుతోంది. అక్కడ నారదుల వారు హిమాలయం తండ్రి మాట్లాడుతున్నాడు. ఆ హిమాలయుడు నారదుల వారు మాట్లాడుతూ ఉంటే అమ్మాయి పెళ్లి ప్రసక్తి తెచ్చాడు ఆయన. పరమశివుడు అని ఉన్నాడండి, ఈశ్వరుడు చాలా గొప్పవాడండి, మహాసుందరుడు అనుకోండి, అసలు ఇంతింత సౌందర్యం అని చెప్పలేం. మన అమ్మాయికి ఉంటాడండి ఆయన, ఎంత చక్కగా ఈడు జోడు అని చెప్తూ ఉన్నాడు మన పార్వతికి అని అంటున్నాడు. పెళ్లి విషయం మాట్లాడుతున్నాడు.
అలా వెళుతూ వెళుతూ ఒక్కసారి ఈ మాట విన్నది, వెంటనే తల వంచుకుందట. అప్రయత్నముగా తల వంగింది. భూత్వా పితుః అధోముఖి ఏవం వాదిని దేవర్షౌ. దేవర్షి ఇలా చెబుతూ ఉండగా భూత్వా పితురధోముఖి లీలా కమలపత్రాణి, చేతిలో ఉన్న మహాపద్మముని ఇలా పట్టుకుంది ఆమె పద్మధారిణి. బాలిక, చిన్నపిల్ల, అంతా ఓ 9 ఏళ్ళు ఉంటాయి అమ్మాయికి. పెళ్ళి అనగానే వెంటనే లెక్క పెడుతోందట. ఆ పద్మములోని రేకులన్నీ లెక్క పెడుతోందట. నిజంగా పద్మరేకులు ఎన్నున్నాయని లెక్క కావాలన్నా ఆమెకి, వాళ్ళ నాన్నకి చెప్పాలన్నా? లజ్జ అనే మాట వాడలేదు, హ్రీహి అని వాడలేదు కవి. ఆ శబ్దములు వాడకూడదు. వాడకుండా అక్కడ ఏం జరుగుతుందో చెప్పాలి. వెంటనే తల వంచుకున్నది, ఆ రేకులు పూల రెక్కలు లెక్క పెడుతున్నది అన్నాడు. అంటే అంత సిగ్గు కలిగింది ఆమెకు పెళ్ళి అనగానే. ఈ రోజుల్లో అలాంటి అవకాశాలు ఉన్నాయా? ఊరికే గుర్తు చేస్తున్నా. అంటే ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాము మనం. అంటే ఏవైతే పరమ రమణీయములు, పరమ సుందరములు, లలిత లలితములో వాటిని బాగా మొరటుగా చేసుకున్నాము. ఆ మాట బహిరంగముగా బండగా ఒకటికి 10 సార్లు చెబితే గాని ఏది మళ్ళీ చెప్పు అని ఒకసారి చెప్పింది చాలక మళ్ళీ ఇంకోసారి చెప్పు అని ఇంకోసారి ఆ స్థాయికి వచ్చేసాం. ఎంత లలితమైన విషయం అది. సిగ్గు, పెళ్ళి ఎంత గొప్పవి. ఒకసారి పెళ్లి చేసుకోవడం కాకుండా ప్రీ వెడ్డింగు మళ్ళీ ముందుగానే ఇవన్నీ, అది ముందుగా చేయవలసిన అవసరం ఉందా? ఎక్కడికి దిగజారిపోతున్నాము, ఏమైపోతున్నాము మనం, ఎందుకు పోతున్నాము? ఏమైనా నిజంగా నువ్వు సాధించే మహత్పదార్థము అతిలోకమైన సౌఖ్యం ఏమైనా ఉందా? ఏమీ లేదు. భ్రమపడుతున్నావు. ఆ భ్రమలో పరిగెత్తి జారిపోతున్నాం, దిగజారి కిందికి పడి పడి పడిపోతున్నాం. ఆకాశంబున నుండి శంభుని శిరంబు, ఆకాశము నుంచి శంభుడి శిరస్సు మీద అదవా అని దూకింది గంగాదేవి. ఇది నిజంగా గొప్ప ఉపమానము, ఉత్తమోపమ ఇచ్చాడు. ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి, దాని మీద నుంచి ఆ హిమాలయం మీద పడ్డది గంగ. అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, అక్కడి నుంచి భూమి మీదకి వచ్చింది. భువి నుండి పాతాళ కుహరాంతరంగు అన్నాడు. అస్తోకంబైన హిమాద్రి నుండి, ఇక్కడి నుంచి భూమి, భూమి నుంచి పాతాళము. వివేక భ్రష్ట సంపాతముల్ గంగా కూలంకష ఓలే పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతములు అన్నాడు. వివేకవంతుని యొక్క పాతము దభ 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 అని ఇలా పడిపోతున్నాడు. అలా వివేకవంతుని యొక్క భ్రష్ట సంపాతము వలె గంగాదేవి పడింది అన్నాడు. అలా లక్ష్మి లజ్జే మహావిద్యే శ్రద్ధే పుష్టి స్వధే ధ్రువే స్వధా స్వధా పితృభ్య ఇవన్నీ చెప్పుకున్నాం మనం, అన్నీ మనకు తెలుసు. మేధే సరస్వతి వరే భూతి బభ్రే భార్గవి భైరవి, ఏవి శబ్దాలు వింటేనే పాపహరణము, మహామంత్రములన్నీ కూడా. కాబట్టి భూతి ఐశ్వర్యము, విభూతిర్భూతిరైశ్వర్యం. వాడు నుదుట ధరించిన తర్వాత వాడికి ఒక లోటు ఉన్నదా? ఐశ్వర్యము విభూతి పాలపట్టములో పెట్టుకున్నాడు. ఏం కావాలిరా? ఏముంది, ఏమైనా శివుడిస్తాడు, నాకు కావాలని అడిగే అవసరమేముంది అనుకుంటే ఇస్తాడు. నీకుండాలి విశ్వాసము, అన్నీ వస్తాయి. అది ఆ లక్షణము. పాతునః సర్వభీతిభ్యః కాత్యాయని నమోస్తుతే. జ్వాలాకరాళం అత్యుగ్రం అశేషాసురసూదనం హినస్తి దైత్యతేజాంసి స్వనేన ఆపూర్యయా జగతు సా ఘంటా. అమ్మవారి ఘంట, అమ్మవారి శూలము ప్రతిదీ రక్షకమే. ప్రతిదీ రక్షకము మాత్రమే కాదు, నీకు ఏదైనా వరప్రదము. నువ్వు ఏం కోరితే అది ఇస్తుంది. ఆమె శూలం ఇస్తుంది, ఆమె ఘంట ఇస్తుంది, ఆమె పాదాంగుష్ఠం ఇస్తుంది, ఆమె పాద రజస్సు ఇస్తుంది. నువ్వు కోరాలి, నీకేం కావాలో. సా ఘంటాపాతునో దేవి పాపేభ్యో నస్సుతానివా అసుర అసుర అసృగ్వసా పంక చర్చిత తే కరోజ్వల. కత్తి ఉంది ఆమె చేతిలో, ఎట్లా ఉన్నది? రాక్షసులను చంపి ఆ తడి రక్తముతో తడిసిపోయి ఇలా ఇలా బొట్లు బొట్లు కారుతూ ఉందట. అది కూడా ఎంత శోభ చూడండి. అది అమ్మవారి చేతిలో ఉంటే దాని గౌరవం వేరు. అంటే అర్థమేమి? చాలా మొన్నటికి బాగున్నాడు, నిన్న బాగలేడు, ఈరోజు చాలా ఇబ్బందిగా ఉన్నాడు. అది ఆధునిక భాషలో తాజా అంటుంటారు చూడండి. ఈయన తాజా మాజీ మంత్రి, ఏమిటో దానికి తాజా ఎందుకో పాపం. మాజీ మంత్రి అనేదే దుఃఖము, మళ్ళీ తాజా మాజీ మంత్రి అంటుంటాడు. నిన్ననే పదవి పోగొట్టుకున్నాడని ఏమి వీడికి ఉత్సాహమో వాడికి పోయిందని చెప్పటంలో వీడికేమి ఆనందమో, తాజా మాజీ అని రెండు జా జా కలిసాయని చెప్తూ ఉంటాడు. వీటికి కాదు భాష ఉపయోగించవలసినది. కాబట్టి ఆ నవీనమైన నూతనమైన ఆర్ద్రమైన, అంటే నీ నిన్న పొందిన ఈ క్షణములో వచ్చిన ఆపద నీకు తొలగిపోవాలి, అమ్మవారి ఖడ్గముతో నశించిపోవాలి ఆ ఆపద. దానికి ఉదాహరణగా చెప్తూ ఉన్నాడు. చర్చితస్తే కరోజ్వలః తల్లి అని చెప్తున్నాడు. రోగాన్ అశేషాన్ అపహంసి తుష్టాన్. రోగం వచ్చిందనుకోండి ఎవడూ పోగొట్టలేడు, అమ్మవారు పోగొడుతుంది. ఏమోనండి అసలు కడుపులో ఏమో తెలీదు, డాక్టర్కు తెలీదు. డాక్టర్లు కూడా పాపం ఊరికే ఒకటి చెప్తారు. డాక్టర్ దగ్గరికి పోగానే ముందు బాగుండేవాడిని పడుకో అని పడుకోబెడతాడు. ఓ బల్ల ఉంటుంది, అంటే రొటీన్ ఆయనకి. మన పరిస్థితి కూడా అదే. వెళ్ళగానే ముందు పడుకో అంటాడు, పడుకున్న తర్వాత నొక్కుతాడు.
ఆ పొట్ట నొక్కుతాడు. నొక్కి ఇక్కడ నొక్కితే అక్కడ నొక్కితే నొప్పుందా అంటాడు. లేదండి అంటాడు. ఈ వైపు నొక్కుతాడు, లేదండి అంటాడు. ఈసారి డాక్టరు చూస్తాడు, వీడు లేదు లేదు అంటున్నాడు కదా అని గట్టిగా నొక్కుతాడు. అబ్బా నొప్పి ఉందండి అంటాడు. అంటే అనేటట్టే నొక్కుతాడు డాక్టర్. నొక్కితే అదే చూడండి అంటాడు. ఏమో అదే ఈయనకి తెలియదు, ఆయనకు తెలియదు. అందుకని అదే చూడండి, సరిగ్గా సమయానికి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ప్రమాదం అన్నాడు. ఇది మాట డాక్టర్కి కూడా అన్వయం. నెల నుంచి ఎవ్వడు అటువైపు రానేలేదు. పోతూ పోతూ అక్కడేమో నరసింహ హోమ్ అని రాశాడు. అంటే నరుడే సింగము వలె ఒక వ్యవహరించే చోటు నరసింహ హోమ్ అని పెట్టుంటాడు వాడు, ఆ నరసింహ హోమ్ అని. అందుకని వీడు ఊరికే దారిలో పోతూ, ఇప్పుడు జనరల్ చెకప్ అనేది వచ్చింది, ఏ రోగం లేకపోయినా ఊరికే లోపలికి అట్లా ఏదో సినిమా హాల్లోకి పోయినట్టు వీడు హుషారుగా లోపలికి పోతాడు, దిగులుగా చాలా బయటకు వస్తాడు. ఏమైందిరా అంటే పోయినప్పుడు బాగానే ఉన్నాడు, డాక్టర్ ఇక్కడ నొక్కాడు అక్కడ నొక్కాడు. ఆయన కూడా పాపం యథార్థవాది డాక్టర్. అంతా అయ్యాక ఒక పెద్ద లిస్టు రాస్తాడు, నేను పాట రాసినట్టు మొత్తం రాసి ఇది ట్రై చేయండి అంటాడు. గ్యారంటీగా తగ్గుతుందని డాక్టర్ చెప్పని, ఏ డాక్టర్ నోటి వెంట డాక్టర్లు మన్నింతురుగాక, ఏ డాక్టరు దీనివల్ల తగ్గిపోతుందండి అని అనడు. అందుకని మళ్ళీ వారం కలవండి, ఇది కోర్సు వాడండి, ట్రై చేయండి అంటాడు. వీడు ట్రై చేస్తాడు చేస్తాడు, మింగి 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 వీడు కృంగి మళ్ళీ ఓ 2 నెలల తర్వాత డాక్టర్ గారు మొదట పోయినప్పుడు హుషారుగా పోయాడు లోపలికి 2 నెలల క్రితం. ఈసారి వాడికి ఆ శక్తి లేదు, ఎందుకంటే అన్నీ నానాకము మింగాడు, మింగిపోయి అట్లా అయిపోయాడు. అందుకని ఏదండి ఏం వాడుతున్నారండి మీరు, అలోపత, హోమియోపత, న్యాచురోపత అంటే ఏ పతి అయినా ఆ కైలాసపతి పశుపతి ఆయన దయ ఉంటే తప్ప ఏ పతి పనిచెయ్యదు మన మీద. అటువంటి అసాధారణము నీవేమీ చెయ్యలేవు అన్నటువంటి రోగాన్ అశేషాన్ అపహంసి తుష్టా, నీవు ఆనందిస్తే తల్లి ఏ రోగము ఉండదు మానవుడికి. ఇంతకన్నా గొప్ప భాగ్యమే ఉందండి, ఆరోగ్యమే మహాభాగ్యము. రోగానశేషాన్ అపహంసి తుష్టా రుష్టాతు కామాన్ సకలాన్ అభీష్టాన్. నీవు దయదలిస్తే ఏం కోరికలుంటే అవన్నీ ఇచ్చేస్తావమ్మా. త్వాం ఆశ్రితానాం న విపన్నరాణాం, నిన్ను ఆశ్రయించిన వాడికి ఆపద అన్నది దరి చేరదు. ఇంకేమంటున్నాడు? త్వామాశ్రయా ఆశ్రయతాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి. నిన్ను ఎవడైతే ఆశ్రయిస్తాడో వాణ్ణి లోకం ఆశ్రయిస్తుంది అన్నాడు. ఎంత గొప్ప మాట అండి, ఏం అద్భుతం అసలు. నీ పాదాల దగ్గర ఎవడైతే ధ్యానము పెట్టి ఉన్నాడో వాణ్ణి లోకమంతా వాడి పాదాల దగ్గర చేరుతుంది. నీ పాదముల యొక్క మహిమ అటువంటిది. విద్యాసు శాస్త్రేషు వివేకదీపేషు ఆద్యేషు వాక్యేషు, 4 వాక్యాలు చెప్పాడు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అన్నాడు. నీ సంగతి సరేనండి, వీడి సంగతి నా సంగతి ఏంటన్నాడు. నువ్వు కూడా అదేరా అన్నాడు. అంటే త్వమేవా, నీవు కూడా అదే అన్నాడు. మన ఇద్దరి సంగతి సరేనండి, వాడి సంగతే. అయమాత్మ బ్రహ్మ, వాడు కూడా బ్రహ్మే అన్నాడు. ఇలా మహావాక్యములంటే లోకమునంతా సమన్వయం చేశారు. ఊరికే టూకీగా చెప్తున్నాను, మహామహా అర్థములు గలవవి. ఇవి చూసి లోకమంతా కాపీ కొట్టి వాక్యాలు అని రాసుకున్నారు. అన్నీ ఏవో వాక్యాలు, అవి మహావాక్యాలు ఇవి. అందువల్ల ప్రతివాడు వాక్యమే, వీడి నోట మాటే రాదు, వాడు ఏం వాక్యం చెప్తాడు మన యోగాన్ని బట్టి. కాబట్టి విద్యాసు శాస్త్రేషు వివేకదీపేషు ఆద్యేషు వాక్యేషు, మొట్టమొదటి వాక్యములవి. అహం బ్రహ్మాస్మి అన్నాడు. చ కాత్వదన్యా, నీవుగాక ఎవరు తల్లి? మమత్వగర్తే అతి మహాంధకారే విభ్రామయతి. ఎన్ని మాట్లాడుకున్నా మళ్ళీ నేను నాది, ఈ అహంకారము. మమత్వగర్తే నాది, నా బ్యాంక్ అకౌంట్ అండి, అంతా నాదే, ఇక్కడి నుంచి అక్కడి దాకా నాదేనండి అంటాడు. ఎక్కడి దాకా వీడిదో వాడికి తెలీదు. పుడమి నాది అన్న, ఈ భూమంతా నాదే అన్నాడట ఒకడు. పుడమి నవ్వు, భూదేవత నవ్వుతుందట వాడిని చూసి, పిచ్చివాడా, ఇలా కోటాను కోట్ల మంది నీకన్నా ముందెళ్ళిన వాళ్ళందరూ ఇదే మాట మాట్లాడారు, నాలో లీనమైపోయారు, పాపం వీడు మళ్ళీ ఈరోజు ఈ మాట అంటున్నాడని వాడిని చూసి నవ్వుతుందట భూదేవి. ఇక్కడి నుంచి ఈ ఎకరాలన్నీ నావేనండి, ఈ కొండలు గుట్టలన్నీ నావేనండి. అందుకనే వాడు హిరణ్య కశిపుడు, హిరణ్య అక్షుడు. ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడు? భూమిని మొత్తం చుట్టాడట, చుట్టి పాతాళానికి తీసుకుపోయాడు అన్నాడు. అంటే ఇట్లాంటి వాళ్లే, వాడు భూమిని ఎట్లా పట్టుకుపోతాడండి? ఇదే నాది అని పేపర్ల మీద రాసుకోవటం. అసలు భూమి ఎక్కడుంది, పేపర్ ఎక్కడుంది, ఏమిటో దీనికి సంబంధం తెలియదు. ఆ చాలా ఆశ్చర్యం కదూ. వాడు పేపర్లు పెట్టుకున్నాడు, వీడు ఎంఆర్ఓ మార్చేశాడు పేపర్లు. ఆ పెద్ద ఆయన పై ఆయన చెప్పాడని మార్చానండి, నా తప్పేమీ లేదు అన్నాడు. వాడు మారిస్తే మారడం ఏమిటి, వీడు రాస్తే వీడిదనుకోవడం ఏమిటి, వాడు ఇస్తే వీడు తీసుకోవడం, అంత భ్రమ కాదు. ఒక క్షణం ఆలోచించండి. వాడు నీకు ఇస్తున్నాను అనటము, ఏమన్నా వీడి చేతికి తీసిస్తున్నాడు, ఇంత మట్టి కూడా తీసివ్వడు. ఇక్కడి నుంచి అక్కడికండి ఈ 150 ఎకరాలు మీదే పోండి అన్నాడు వాడు. మనం నమ్ముతున్నాము, వాడు రాస్తున్నాడు, మళ్ళీ వాడిని మారుస్తున్నాడు. అదే రహస్యం. అందువల్ల వాడు హిరణ్యాక్షుడు తీసుకెళితే స్వామి వరాహావతారము, వారాహీ స్వరూపిణి అయి అమ్మవారు రక్షాంసి యత్ర ఉగ్ర విషాశ్చ నాగాహ, ఈ మమత్వగర్తే అతి మహాంధకారే, ఇందులో పడవేస్తూ ఉన్నది. అయితే భూములు కొనొద్దు, ఇళ్ళు కొనొద్దు, ఏమీ లేకుండా ఉండమని నేనేమి సందేశం చెప్పడంలే. కానీ అతిగా సంగమముతో ఇది కావద్దు. అతిగా ఇవి నావి అని నీవు నిజంగా కావలసినవి ఏ పుణ్య సంపదలు ఉన్నాయో వాటి దగ్గర అజాగ్రత్తగా ఉండవద్దు అని మాత్రం సూచన చేస్తున్నా నేను. దావానలో యత్ర తథా అబ్ధి మధ్యే తత్ర స్థితాః విశ్వేశ్వరిత్వం పరిపాసి విశ్వం విశ్వాత్మికాధారయసీతి విశ్వం విశ్వేశవంద్యా భవతి భవంతి విశ్వాశ్రయా ఏ త్వయి భక్తి నమ్రాః నిత్యం యథాసురవధాత్ అధునైవ సద్యః. అమ్మా నిన్నటిదాకా అంటే మనం వింటున్నాము కదా, ఇంతవరకు ఎలా ఎలా అయితే అసుర సంహారం చేసావో తల్లి నువ్వు, అధునైవ ఇప్పుడు కూడా చెయ్యి. వాళ్ళు వెళ్ళిపోయారని కాదు, మళ్ళీ కొత్త రూపాలతో వస్తున్నారు. నిన్నటిదాకా రాక్షసులు పోయారు, శుంభని శుంభుని చంపింది మొట్టమొదటి మహిషాసురుణ్ణి, తర్వాత చండముండులని, శుంభని శుంభుల్ని అందరినీ చంపుతూ వస్తున్నావు, రక్తబీజుణ్ణి.
ఒకడిని కాదు. అయితే వీళ్ళు పోయారా? ఇంకా పూర్తిగా పోయినట్టు లేదు తల్లి, అక్కడక్కడ లోపల ఉన్నట్టున్నారు. చూసుకో, ఎప్పటికప్పుడు కొంచెం నన్ను చూసుకుంటూ ఉండు తల్లి, కొంచెం నేను మీ వాణ్ణి.
Please subscribe to our YouTube channel. Like and share this video.